श्रीमद्भागवत श्रीमद्भागवत ग्रंथा की नमस्कार निगमकलपतरोर्गल फलं सुख मुखादमृतद्रवसं पिबत भागवत रसमल मुहुर हो रुवि भावुकागेन्द्रुवार की नमस्कार यं प्रव्रजन तमुपेतमेतृत्यं ద్వైపాయనో విరహకాతర ఆజుహావా తరవో వినేదు తం సర్వభూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు దేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం చైవరో देवीं सरस्वतीं व्यासं ततो जयं उदीरयेत् శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో మూడవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా యోగీంద్రుల వారు నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ విదురా చతుర్ముఖ బ్రహ్మ దేవతలతో సహా హిరణ్యాక్షుడితో పోరాడుతూ ఉండేటటువంటి ఆదివరాహస్వామిని ప్రార్థన చేస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ ఆదివరాహస్వామి అభిజిత్ లగ్నము ఇప్పుడుంది ఈ ముహూర్తము నీకు జయాన్ని ప్రసాదిస్తుంది ఒయి పరమాత్మా ఈ ముహూర్తములో హిరణ్యాక్షుడిని సంహరించు మా అందరి అదృష్టం కొద్దీ ఆ హిరణ్యాక్షుడు తనంతట తానే నిన్ను వెతుక్కుంటూ వచ్చాడు అంటే నీ చేతిలో హిరణ్యాక్షుడి చావు నిర్ణయింపబడింది అందుకని వయి భగవంతుడా హిరణ్యాక్షుడిని సంహరించి లోకాన్ శర్మణి లోకాలన్నింటికి శాంతిని కలిగించు తండ్రి అని ఈ రకంగా చతుర్ముఖ బ్రహ్మ పలికినటువంటి మాటలు విని ఆ వరాహస్వామి ప్రహస్య ప్రేమగర్భేణ తత్ అపాంగేన సోగ్రహీత్ ప్రేమమయమైనటువంటి చూపులతో స్వామి చతుర్ముఖ బ్రహ్మని చూస్తూ ఆ బ్రహ్మ ప్రార్థనను అంగీకరిస్తున్నట్టుగా సంజ్ఞలిస్తూ ఉన్నాడు పరమాత్మ ఇక వెంటనే ఆ ఆదివరాహస్వామి హిరణ్యాక్షుడిని చూస్తూ ఉన్నాడు ఎట్లా ఉన్నాడు హిరణ్యాక్షుడు ఏ భయము లేకుండా తన ఎదురుగా అటూ ఇటూ తిరుగుతూ ఉన్నటువంటి హిరణ్యాక్షుడిని చూశాడు ఆదివరాహస్వామి అట్లాంటి ఆ హిరణ్యాక్షుడిని భగవానుడు తన గదతో దవడ మీద ఒక్కసారిగా కొట్టాడు హిరణ్యాక్షుడి వెంటనే ఎదిరించి ఆ గదను తన గదతో కొట్టి తను తప్పించుకొని మళ్ళీ గదతో పరమాత్మను కొడితే ఆ దెబ్బతో ఆశ్చర్యకరంగా ఆ భగవానుడి చేతి నుండి గద జారి క్రిందపడింది సమర ధర్మమాత్మను దళంచి యుద్ధంబు దక్కి నిలిచి చూచుచుండెను మరి ఇప్పుడు శ్రీమన్నారాయణుడి చేతిలో ఆయుధము లేదు కనుక ఆదివరాహస్వామి చేతిలో ఆయుధము లేనప్పుడు యుద్ధము చేయటము ధర్మము కాదని హిరణ్యాక్షుడు శ్రీహరిని కొట్టటం లేదు అంత బాగా ధర్మాన్ని ఆచరిస్తూ ఉండేటటువంటి ఆ హిరణ్యాక్షుడి ధర్మపాలనకు పరమాత్మ ఆదివరాహస్వామి సంతోషిస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై అవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ